రద్దీగా ఉన్న రోడ్లపై ట్రాఫిక్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న వారు, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారు, ఇలా నిబంధనలు అతిక్రమించే వారిపై చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో జరిగిన ఓ సంఘటన అందరినీ అవాక్కయ్యేలా చేస్తుంది. రద్దీగా ఉన్న రోడ్డుపై ట్రాఫిక్ పోలీసులు వాహనాల తనిఖీ చేస్తున్నారు. ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న వారు, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నవారు, ఇలా నిబంధనలు అతిక్రమించే వారిపై చర్యలు తీసుకుంటున్నారు. ఇంతవరకు అంతా బానే ఉంది. ఇక్కడే తమాషా ఘటన చోటు చేసుకుందండోయ్. ఆ సమయంలో బైక్ పై ఇద్దరు యువకులు అటుగా వచ్చారు. వారికి హెల్మెట్ లేదు. పోలీసులు వాహనాలను తనిఖీ చేయడం చూసిన వారు వెంటనే అలర్ట్ అయిపోయారు. బైక్ని వెంటనే మళ్లించి వెనక్కి తిప్పేశారు. అయితే ఈ సమయంలో బైక్పై వెనక కూర్చున్న వ్యక్తి ఎంతో తెలివిగా ఆలోచించాడు. పోలీసులు ఎక్కడ ఫోటో తీస్తారో అనే భయంతో తన కాలిని నెంబర్ ప్లేట్కు అడ్డంగా పెట్టేశాడు. వారి వాహనాన్ని ఫోటో తీస్తున్న ట్రాఫిక్ పోలీస్ అతని అతి తెలివి చూసి అవాక్కయ్యాడు.